Welcome to Metro Udayam News. Parakala Harihara Putra Ayyappa క్షేత్రంలో మహా పడిపూజ అంగరంగ వైభవంగా పెద్దకూడపాక గ్రామానికి చెందిన సూర్యదేవర వీరన్న ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు గురుస్వామి మాణిక్యం బాబురావు ఘనంగా నిర్వహించారు. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో మహా పడిపూజ నిర్వహించగా శాయంపేట, నడికుడ, పరకాల, రేగొండ, హనుమకొండ నుండి భారీగా అయ్యప్ప మాలధారణ స్వాములు ఆలయానికి చేరుకుని మహా పడిపూజలో పాల్గొన్నారు. స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసి స్వామియే శరణం అయ్యప్ప అనే శరణు ఘోషతో మారుమ్రోగింది. పూజ అనంతరం స్వాములకు మహా అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని వీరన్న నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ దేశపతి, ఆలయ గురుస్వాములు ఎల్లంకి రవీందర్, దంచనాల రాజు, కానుగుల గోపీనాథ్, సిరంగి సతీష్ కుమార్, చెట్ల రజనీకాంత్, పేగాడ సంపత్, కుక్కల విజయ్ కుమార్, ఎండిగ శ్రీనివాస్, మేటం భద్రయ్య, పోనుగోటి అఖిల్, సిఏ యుగేంద్రచారి తదితరులు పాల్గొన్నారు.
పరకాల అయ్యప్ప దేవాలయంలో ఈరోజు పడిపూజ జరుగుతుంది. మరి ఈరోజు జరిపించిన వారు పెద్దకోడపాక వీరన్న గారు వారి ఆధ్వర్యంలో పడిపూజ జరిపించారు. ఇప్పుడు గురుస్వామి గారు మాణిక్యం బాబురావు గారి ఆధ్వర్యంలో పరకాల అయ్యప్ప టెంపుల్లో పడిపూజ జరిగినది. మహా అద్భుతంగా జరిగినది స్వామి. స్వామి శరణం. అధిక సంఖ్యలో అయ్యప్ప భక్తులు కూడా హాజరైనారు. మిగతా వాళ్ళు నానా అయ్యప్పలు కూడా వచ్చారు. బ్రహ్మాండంగా జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప.